యోగా వ్యాయామం నిజంగా మోకాళ్ళ నొప్పులకి చాలా బాగా పనిచేస్తుందండి. అది ఏంటంటే సార్, యోగా వల్ల జాయింట్ యొక్క మొబిలిటీ పెరుగుతుంది, ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. సో నేను నా పేషెంట్లందరికీ కూడా మీరు హ్యాపీగా యోగా చేయండి అని చెప్తాను. మీరు నమ్మరు, ఇందాక 75 years ఆయన వచ్చారు, యోగా చేస్తాను సార్ నేనంటే నేను చప్పట్లు కొట్టాను. ఎస్, యోగా వల్ల డెఫినెట్గా జాయింట్ మొబిలిటీ పెరుగుతుంది, మోకాళ్ళు కదులుస్తూ ఉండాలి, నడుము వంచుతూ ఉండాలి. టోటల్గా మనం చేయకపోతే ఎక్కడికక్కడ స్టిఫ్ అయిపోతుంది బాడీ. సో ఎక్సర్సైజెస్ వల్ల, యోగా వల్ల మీకు మొబిలిటీ పెరుగుతుంది. అంటే ఇప్పుడు స్టేజ్ 4 ఆస్టియోఆర్థరైటిస్ స్టేజ్ 1గా రాదు. బాగా అరిగిపోయిన మోకాలు నార్మల్ మోకాలుగా మారదు యోగా చేయడం వల్ల. యోగా చేయడం వల్ల ఏమవుతుందంటే మజిల్స్ గట్టిపడతాయి, బాడీలో ఫ్లెక్సిబిలిటీ వస్తుంది, స్ట్రెంగ్త్ పెరుగుతుంది, కండరాలు గట్టిపడతాయి అన్నమాట. సో హ్యాపీగా చేయొచ్చు. చలికాలంలో చాలామందికి జాయింట్స్ స్టిఫ్ అవుతాయండి, ముఖ్యంగా పెద్దవాళ్ళకి. సో బేసిక్గా వింటర్స్లో ఏమవుతుందంటే మనకి వాసో కన్స్ట్రిక్షన్ ఉంటుంది. వాసో కన్స్ట్రిక్షన్ వల్ల ఏమవుతుంది అంటే రక్తనాళాలు కుంచుకుపోతాయి. సో జాయింట్స్ చుట్టుపక్కల ఉండే ఈ రక్తనాళాలు కుంచుకుపోవడము, తర్వాత బారోమెట్రిక్ ప్రెషర్స్లో డిఫరెన్స్ రావడము, తర్వాత యూజువల్గానే చలికాలంలో మనకి యాక్టివిటీ తక్కువ ఉంటుంది. సో ఈ కారణాల వల్ల కొంచెం జాయింట్స్ స్టిఫ్ అయిపోతాయి. సైనోవియల్ ఫ్లూయిడ్ అంతగా కదలకపోవడము, సైనోవియల్ ఫ్లూయిడ్ కొంచెం థిక్ అయిపోవడం, అంటే జాయింట్ల మధ్యలో ఉండే ఫ్లూయిడ్ అంతగా కదలకపోవడము, ఇట్లా థిక్గా ఉండడం వల్ల మనకేమవుతుందంటే అది మోకాలు కొంచెం స్టిఫ్గా అవుతుంది. మోకాలే కాదు, చేతి జాయింట్స్ ఏదైనా. సో మీరు ఇది కామనే అండి, మీరేం వర్రీ కావద్దు. మీకు పెయిన్స్ ఎక్కువ ఉన్నా, లేకపోతే ఎర్లీ మార్నింగ్ లేయగానే అరగంట సేపు కంటే ఎక్కువసేపు జాయింట్స్ స్టిఫ్గా ఉన్నా, లేదంటే ఇక్కడ రిస్ట్ జాయింట్లలో పెయిన్, ఎల్బో జాయింట్స్లో పెయిన్, మోకాళ్ళలో పెయిన్, ఇట్లా మల్టిపుల్ జాయింట్స్లో పెయిన్స్ ఉండి అరగంట సేపు కంటే ఎక్కువ మీకు ఇబ్బందిగా ఉంటే అప్పుడు మీరు డాక్టర్ గారిని సంప్రదించాలి. ఈ మధ్య కాలంలో మనం ఎర్లీ స్టేజెస్లోనే మోకాళ్ళ నొప్పులు, తర్వాత మోకాళ్ళ అరుగుదల చూస్తున్నామండి. సో ఎర్లీ పేషెంట్స్లో మోకాళ్ళ నొప్పులకి బేసిక్గా రెండు రకాలుగా మనం విభజిస్తాం. ఒకటి ఏదైనా ఆర్థరైటిస్ ఉండడం అనమాట, లైక్ జూనియల్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఇట్లాంటివి. సో నేను రీసెంట్గా నా ఓపీ ప్రాక్టీస్లో జస్ట్ 1-2 వీక్స్ బ్యాక్ నేను పేషెంట్ చూసాను. ఒక పాప, hardly 14-15 years, multiple joint pains, పొద్దున్నే లేయగానే స్టిఫ్ అయిపోవడము, తర్వాత ఫీవర్ కూడా వచ్చింది ఆ పాపకి. సో ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే అది రుమటాలజీ ఇష్యూ అనమాట. సో నేను రుమటాలజిస్ట్కి రిఫర్ చేయడం జరిగింది. ఓకే, ఇట్లా కాకుండా ఒక 20 years 25 years ఇట్లా ఉండి తర్వాత వాళ్ళకి మోకాళ్ళల్లో నొప్పి, వీళ్ళు ఏంటంటే కింద పడ్డం దెబ్బ తగలడం ఉండదు. ఓకేనండి, వాళ్ళు కింద పడ్డారా అంటే కింద పడలేదు అంటారు, దెబ్బలు ఏమైనా తగిలినాయంటే దెబ్బలు తగలలేదు అంటారు. వాళ్ళకి ఏంటంటే మెయిన్గా కింద కూర్చొని లేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మెయిన్గా కింద కూర్చొని లేయడానికి వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. తర్వాత వాళ్ళకి కాండ్రోమలేషియా పటేలా అనే మన ప్రాబ్లమ్ని ఎక్కువగా చూస్తున్నాం. అసలు ఏంటి కాండ్రోమలేషియా పటెల్లా అంటే, ఇది మన మోకాలు యొక్క డెమో మోడల్. ఇది పైన ఫీమర్ బోను, ఇదేమో టిబియా బోన్ అండి, ఈ పక్కన ఉన్న చిన్నది ఫిబులా బోన్ అనమాట. సో ఇక్కడ ఏమవుతుంది అంటే మనకి ఈ పటెల్లో లోపల ఉండే ఈ అండర్ సర్ఫేస్ పటెల్లా ఏం చేస్తుంది అంటే ఇక్కడ ఇక్కడ రాపిడి ఇట్లా ఇట్లా రుద్దుకొని కొంచెం లైట్గా ఈ మృదులాస్థి అనేది సాఫ్ట్ అయిపోతుంది. సో అందుకని వాళ్ళకి ఇది వస్తూ ఉంటుంది అనమాట, ఈ కాండ్రోమలేషియా పటెల్లా అనేది. సో దీని గురించి మీరేం వరీ అవ్వద్దు ఫ్రెండ్స్. సో మీరు వెయిట్ ఎక్కువ ఉంటే వెయిట్ తగ్గడానికి ట్రై చేయండి. మీకు థైరాయిడ్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మీరు డైలీ సఫిషియెంట్గా కాల్షియం తీసుకుంటున్నారా లేదా అని చూసుకోండి, చాలా ఇంపార్టెంట్. మనం ఇంచుమించు డైలీ 1 గ్రామ్ కాల్షియం తీసుకోవాలి. సో ఇలాంటి చిన్న చిన్నవి లైక్ మీరు హెవీ వెయిట్ ఉంటే తగ్గడానికి ట్రై చేయండి. మెట్లు ఎక్కడం దిగడము ఇట్లాంటివి ఏమైనా ఉంటే కొంచెం తగ్గించుకోవడానికి ట్రై చేయండి. మీకు బాగా నొప్పులు ఉన్నాయంటే ఒకసారి దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్ సర్జన్ని కన్సల్ట్ అవ్వండి. నిజంగా అవసరం అయితే then MRI కూడా చేయిస్తాను అనమాట. దాని ప్రకారం మనం ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.